కూరగాయల రేట్లు మండిపోతున్నాయి. సామాన్యులకు అందనంత దూరంగా రేట్లు భారీగా పెరిగిపోయాయి. ఏ కూరగాయ ధరగా అడిగినా కిలో 50 రూపాయల పైనే చెప్తున్నారు. ఇక టమాటా రేట్లు అయితే మళ్ళీ రెక్కలు వచ్చాయి. కిలో టమాటా రేటు 100 రూపాయలు మరోసారి టచ్ చేయడంతో వినియోగదారులు విలవల్లాడిపోతున్నారు. దీంతో ఏం కొనేటట్లేదు, ఏం తినేటట్లేదు అని వినియోగదారులు వాపోతున్నారు. టొమాటోతో పాటు అన్ని రకాల కూరగాయల ధరలు 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అమ్ముడవుతున్నాయి. దీంతో ప్రజలు చాలా ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. కాగా టమాటో ధరలు పెరగడంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతు బజార్లలో కిలో 48 రూపాయలకే ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది ఏపీ ప్రభుత్వం. మార్కెటింగ్ శాఖ ద్వారా విశాఖలోని 13 రైతు బజార్లలో కిలో 48 రూపాయలకు టమాటా అమ్మకాలు చేపట్టారు. దీంతో సబ్సిడీ కౌంటర్లకు భారీగా క్యూ కడుతున్నారు జనాలు. ఇక తెలంగాణలో కూడా ఇలాంటి ఇబ్బందులే కనిపిస్తున్నాయి. కూరగాయల రేట్లు జనాలకి చుక్కలు చూపిస్తున్నాయి. ఏ కూరగాయలు కొందామన్నా కిలో 100 అంటూ షాక్ ఇస్తున్నారు వ్యాపారులు. భారీ వర్షాల కారణంగా రవాణాపై ప్రభావం పడడంతో కూరగాయల రేట్లు పెరిగాయని చెబుతున్నారు. టమాటా కిలో 100 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 100, చిక్కుడుకాయ 120, క్యారెట్ 100 రూపాయలు, కాకర 90 రూపాయలు, క్యాలీఫ్లవర్ కిలో 80 రూపాయలు పలుకుతున్నాయి. ఇక ఆకుకూరల రేట్లు కూడా మండిపోతున్నాయి. గతంలో 300 రూపాయలు కూరగాయలు కొనుగోలు చేస్తే వారం రోజులకు సరిపోయాయి. ఇప్పుడు కనీసం 2 రోజులకు కూడా సరిపోవడం లేదని జనం ఆందోళన చెందుతున్నారు. కూరగాయల రేట్లు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు చెబుతున్నారు. ఇక కరీంనగర్లో స్థానికంగా కూరగాయల సాగు కూడా తగ్గింది. దీంతో దిగుమతులపై ఆధారపడాల్సి వస్తుంది. ఇక ఉల్లి రేటు కూడా ఘాటెక్కింది. అన్ని రకాల కూరగాయల ధరలు పెరుగుతున్నాయని కొనుగోలుదారులు వాపోతున్నారు. భారీ వర్షాల వల్లే రేట్లు పెరుగుతున్నాయంటున్నారు వ్యాపారులు. ఇక హైదరాబాద్లో కూరగాయల రేట్లు కూడా మండిపోతున్నాయి. వర్షాలకు పంటలు దెబ్బతినడం, సమయానికి పంట చేతికి అందకపోవడంతో దిగుబడులు తగ్గి కూరగాయల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. కిలో టమాటా 100 రూపాయలకు చేరడంతో దాన్ని సామాన్లు టాటా చెప్పే పరిస్థితి వచ్చింది. రైతు బజార్లో కూడా టమాటాలకు సబ్సిడీ రేట్లకు అమ్మడం లేదని వినియోగదారులు కంప్లైంట్ అయితే చేస్తూ ఉన్నారు. నిత్యం హైదరాబాద్కు 6,000 క్వింటాల టమాటాలు వస్తూ ఉంటాయి. ప్రస్తుతం అది 2.5 నుంచి 3,000 క్వింటాలే వస్తున్నాయి. దీంతో టమాటాకు డిమాండ్ పెరిగి ధర కొండెక్కి కూర్చుంది.